నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ప్రత్యేకించి మన మెకానిక్ తమ్ముళ్ళు అన్నయ్యల కోసమండి. ఈ వీడియోని ఎవరైనా మెకానిక్స్ చూస్తున్నట్లయితే దయచేసి ఆ వీడియోలోని కంటెంట్కి మీరు నన్ను అపార్థం చేసుకొని తిట్టకుండా ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పిన విషయంలో ఏమైనా నిజం ఉందా లేదా అనేది ఒక్కసారి మీరు ఆలోచించి తగు నిర్ణయం తీసుకోండి. ఈ వీడియోలో చెప్పిన వాళ్ళు బహుశా మొత్తం మెకానిక్స్లో వన్ పర్సెంట్ కూడా ఉండరండి. ఆ విషయం నాకు తెలుసు, వీడియో చూస్తున్న ఇతర వ్యూవర్స్కి కూడా తెలుసండి. కాకపోతే ఒక one percent of the mechanics చేస్తున్న ఒక పొరపాటు వల్ల చాలామంది చాలా ఇబ్బందులు పడతారు కదా. అందుకోసమే అవేర్నెస్ కలిగించడానికే ఈ వీడియో చేస్తున్నానండి. మీరెవరూ బాధపడొద్దు. మనం రోజు వివిధ రకాల పనులకు వెళ్ళిన పిల్లలు, పెద్దలు అందరూ రోడ్డు మీద ప్రయాణం చేయడం చూస్తుంటామండి. వీరిలో ఎవరో కారుల్లో ప్రయాణించే వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా కొద్ది డబ్బుతోనే పెట్రోల్ ఉందా బైక్లో, లేదా చిన్న లూనా లాంటి బండిలో జేబులో ఒక ఇరవై రూపాయలతో యాభై రూపాయలతో ప్రయాణించే వాళ్ళు చాలామంది ఉన్నారండి మన దేశంలో. వాళ్ళు ఏదో పనులు చేసుకొని ఇంటికి వచ్చేటప్పుడు కొంతమంది మన వాళ్ళు చేస్తున్న దుర్మార్గం గురించి మీతో చెప్పాలని ఈ వీడియో చేస్తున్నానండి. నేను ప్రత్యక్షంగా చూసిన విషయాలనే ఈ వీడియోలో చెప్తున్నానండి. కొంతమంది మెకానిక్స్ నాలుగు రోడ్ల కూడల్లో, దేవాలయాల దగ్గర, వాళ్ళ మెకానిక్ షాపులకి దగ్గరగా ఈ మందు బాటిల్స్ అంటారు కదండి, లావుగా ఆ పెంకులు కూడా ఆ సీసా పగిలితే చాలా లావుగా వస్తాయి మందు బాటిల్స్. అట్లాంటి మందు బాటిల్స్ని పగలగొట్టి అలా చల్లేసి ఉంచుతున్నారండి. ఆ దారిలో వెళ్ళే వాళ్ళు పాపం అవి చూసుకోకుండా వెళుతున్నప్పుడు టైర్లు పంచర్ అయిపోయి చాలా ఇబ్బందులకు గురవుతున్నారండి. దేవాలయాల దగ్గర కూడా అదే పని చేస్తున్నారు. అక్కడికి కొంతమంది కాళ్ళకి సరైన చెప్పులు కూడా లేకుండా వస్తారు, కళ్ళు కనబడకుండా వచ్చే వృద్ధులు ఉంటారు. తప్పు కదా అలాంటి పని, ఎందుకండి?
దానివల్ల మీకు కస్టమర్స్ పెరుగుతారేమో. నేను మళ్ళీ చెప్తున్నాను, కేవలం వన్ పర్సెంట్ మెకానిక్సే ఇలా చేస్తున్నారని నేను అనుకుంటున్నానండి. మిగతా అందరూ నీతిగా ధర్మంగా బ్రతికే వాళ్ళే. ఆ వన్ పర్సెంట్ గురించి చెప్తున్నాను. డబ్బే ప్రధానం కాదు కదండి. భగవంతుడు ఉన్నాడు, ధర్మం ఉంది. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. డబ్బే చూసుకొని ఇంతటి దుర్మార్గం చేయొచ్చా? ఎంతటి పేదలు ఉన్నారండి, రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు ఉన్నారు. సాయంకాలం ఉదయం ఎప్పుడో వెళ్ళి సాయంకాలానికి ఆ వందో యాభయో పట్టుకొని కాస్త పెట్రోల్ వేసుకొని ఇంటికి వెళ్ళిపోతాం కదా అని వెళుతూ వెళుతూ ఒక కేజీయో రెండు కేజీలో బియ్యము కాసిన్ని కూరగాయలు తీసుకెళ్ళి వంట చేసి ఆ బిడ్డలకు పెట్టి వాళ్ళు తిని పడుకొని రేపు పొద్దున్న పనికి వెళదాం అనుకునే వాళ్ళు ఉన్నారండి. అటువంటి నిరుపేదల దగ్గర ఉన్న ఆ వంద యాభై కూడా మీరు తీసేసుకుంటే, ఇలా గాజు పెంకులు వేసి పంక్చర్ చేసేసి ఇట్లా తీసుకుంటే వాళ్ళు ఎలా బ్రతుకుతారండి? ఈరోజు ఎవరి మొహం చూసామో, జేబులో ఉన్న యాభై పోయి వంద పోయింది అనేసి ఆ బిడ్డలకు సరైన తిండి కూడా పెట్టలేక వాళ్ళు ఎంత బాధపడతారండి. తప్పు కదా. కష్టం ఎవరికొచ్చినా ఒకటేనండి. మన ఇంట్లో ఉన్న కష్టమైనా ఎదుటి వాళ్ళ దగ్గర ఉన్న కష్టమైనా మనం ఒకలాగా భావించినప్పుడే భగవంతుడు కూడా మనల్ని ఆశీర్వదిస్తాడు. అది వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి డబ్బుగా మార్చుకున్నదండి. ఆ డబ్బు వాళ్ళకి కేవలం ఏదో కూర్చుంటే వచ్చింది కాదు. మీకులాగా వాళ్ళకి స్కిల్లు లేదు. మీకు తెలిసే ఉంటుంది. అలాంటి అలాంటి పేదల దగ్గర తీసుకున్న రక్తంతో చెమటతో కూడిన డబ్బు మనం తినే భోజనం ప్లేట్లో అది రక్తాన్నం అవుతుందండి. నెత్తుటి కూడు తిన్నట్టే. చాలా పాపం అది. ఆ పాపాన్ని మొయ్యాలి మనం. చాలా తప్పండి ఆ పని. మీ కస్టమర్స్ పెరగాలంటే మీ దగ్గర స్కిల్ ఉంటే మీ దగ్గరికే వెతుక్కుంటూ వస్తారు. మీరు కష్టపడి పనిచేసి న్యాయంగా ధర్మమైన రీతిలో మీరు గనక ఛార్జ్ చేస్తే అందరూ నిదానంగా ఎప్పుడు కూడానండి మంచి మార్గంలో ఎప్పుడు కూడా గ్రోత్ ఫాస్ట్గా ఉండదండి. సక్సెస్ కూడా రాదు మనకి. చాలా నెమ్మదిగా, ఎంత అంటే ప్రకృతిలో మార్పు ఎలా వస్తుంది, చాలా నెమ్మదిగా. అలాగా ప్రకృతిలోని ఏ మార్పు అయినా చూడండి, మనం గుర్తించలేనంత నెమ్మదిగా ఉంటుందండి. ఒక విత్తనం మొలకెత్తి ఎప్పుడు మొక్కతో మొక్కగా ఎదుగుతుంది, మహావృక్షం అవుతుంది. మనం కంటితో తెల్లవారు లేచి కొంచెం పెద్దదైందని చూడడమే కానీ కరెక్ట్గా అది ఎదిగే సమయంలో మనం చూడలేం. అదేవిధంగా భగవంతుడి సహాయం కూడా ధర్మంగా ఉన్న వాళ్ళకి అలాగే అందుతుందండి. కాబట్టి ఇప్పుడు ఏదో చిన్న చిన్న అవసరాలు కష్టాలు ఉన్నాయని అధర్మ మార్గంలో మనం వెళ్ళొద్దు. భగవంతుడి దయ కోసం అందరం కూడా నీతి మార్గంలో ఉండి భగవంతుడిని మెప్పించి ఆయన నుండి డైరెక్ట్గా సంతోషాలు పొందుదామండి. మనం పరిగెట్టినంత మాత్రాన మనం అన్నిటినీ మన వశంలో ఉంచుకోలేము. భగవంతుడు సర్వవ్యాపకుడు కాబట్టి మనం ఏమి కొద్దిపాటి ప్రయత్నం చేసినా సరే ఆయన దయతో మనల్ని అనుగ్రహిస్తాడండి. మనం వంద రూపాయలు వస్తే సంతోషంగా ఉండగలము అంటే రేపు పొద్దున్న రెండు వందలు అవసరం వచ్చిందంటే విలవిల్లాడిపోతాం. అదే భగవంతుడిని నమ్ముకొని ఉంటే మన దగ్గర వంద రూపాయలు ఉంటే యాభై రూపాయలు అవసరమే వస్తుందండి. ఇంకా ఎప్పుడు మనం మిగుల్లోనే ఉంటాం. అది సంతోషంలో అయినా, డబ్బులో అయినా, సక్సెస్లో అయినా అలా మిగుల్లో మనం ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.